జోహార్ ఉప్పులేటి ప్రసాదరావు.
జోహార్ ఉప్పులేటి ప్రసాదరావు గారు, జోహార్ ఉప్పులేటి ప్రసాదరావు గారు,
కార్మిక నాయకుడు,
కార్మిక నాయకుడు ఉప్పులేటి
గట్టి విధాత పొరి వినయ బాబు వినయ్ కుమార్ గారు వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. గుంటూరు. తీసుకురండి.
ఒక ఎమ్మెల్యే గారు కూడా
భాగ్యారావు గారు, వరప్రసాద్ గారు, అలాగే గురవ రామారావు గారు, అలాగే తారాప్రసాద్ గారు, రామకృష్ణ గారు, ఇంకా అనేక మంది పెద్దలు, మరి బర్రె విజయ్ కుమార్, ఇంకా సమావేశానికి వచ్చినటువంటి సోదర సోదరీమణులారా, మీ అందరికీ నా యొక్క జై భీమ్లు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లుగాక. కాబట్టి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా వర్ధిల్లుతారు అనేటటువంటిది సత్యం, పరమ సత్యం. ఎందుకంటే అలాంటి జ్ఞానాన్ని సంపాదించుకున్న జ్ఞానవంతుడు మా తండ్రి ఉప్పులేటి ప్రసాదరావు గారు, అలాగే మా తల్లి మరి పుష్పరాగం గారు. ఇద్దరు బాగా చదువుకున్నారు ఆ రోజుల్లో. మరి చదువు లేని రోజుల్లో చదువుకున్నారు. మరి మా ముత్తాత గారు ఉప్పులేటి దావీదు గారు కూడా మరి టీచర్గా చేశారు ఈ గ్రామంలోనే. మరి ఆయన ఎంతో విద్యావంతుడు, ఆయన ఎంతో ధనికుడు. మరి ఆయన మరి స్ఫూర్తిదాయకంగా మరి సంతోషం గారి జనమ్మ గారి బిడ్డగా ఈ గ్రామంలో జన్మించారు మా తండ్రి గారు. కాబట్టి తండ్రి గారు ఒక కారణ జన్ముడు. ఆయన ఈ గ్రామానికి ఎంతో సేవ చేశారు. ఈ గ్రామమే కాదు, చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా ఆయన లేని ఉద్యమం లేదు. ఎందుకంటే కమ్యూనిస్టు పార్టీలో తిరువూరు కాడ నుంచి, నూజివీడు కాడ నుంచి, మరి ఇక్కడ జంక్షన్ దగ్గర నుంచి గన్నవరం ఏంటి, మరి నున్న ఏంటి, ముస్తాబాద్ ఏంటి, రకరకాల గ్రామాలన్నింటిలో కూడా కృష్ణా జిల్లా మొత్తం కూడా మెట్ట ప్రాంతాల్లో ఎక్కడ పేదరికం ఉందో ఆ పేదరికం ఉన్న గ్రామాల్లో కమ్యూనిస్టు పార్టీ ఉద్యమాల్లో ఆయన చురుకైన పాత్ర మరి నిర్వహించాడు. నిస్వార్థమైనటువంటి ప్రజా జీవితాన్ని గడిపాడు. కష్టకాలంలో జైల్లో ఉన్నాడు ఆయన. 3 సంవత్సరాలు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. అనేక సార్లు అరెస్ట్ అయ్యాడు. మరి భూ పోరాటాలు చేశాడు. భూ పోరాటాల ద్వారా అనేక మందికి భూమి పట్టాలు ఇప్పించాడు ఆయన. మరి ఈ గ్రామానికి మనం నడుస్తున్న ఈ రోడ్డుకి నిర్మాణానికి ఆయన నడుగట్టి మరి భూసేకరణ కాడ నుంచి రోడ్డు నిర్మాణం వరకు కూడా, అప్పుడు గ్రావెల్ రోడ్డే ఉండేది, ఇప్పుడు తారు రోడ్డు అయింది. కానీ ఈ రోడ్డు అప్పుడు రోడ్డు లేక మరి తుమ్మ చెట్లు మధ్యలో నుంచి కాలి నడకన నడిచి వచ్చేవాళ్ళం. మరి వర్షం వచ్చిందంటే ఇక్కడికి మునిగిపోయేవాళ్ళం. మరి ఎలాంటి రోడ్డు సౌకర్యం లేని గ్రామానికి ఆయన రోడ్డు నిర్మించాడు. అలాగే నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పేద జనాలకి బావులు తవ్వించి వాటికి పుడికలు తీయించి వాటికి నీళ్లు సౌకర్యం ఏర్పాటు చేశాడు. తర్వాత మరి కృష్ణయ్య గారి సమయంలో, మరి మేరీ కృష్ణయ్య గారి సర్పంచ్ సమయంలో ఆయన మరి కరెంటు కావాలి ఈ గ్రామానికి అని చెప్పి కరెంటు మరి ప్రపోజల్స్ ని పంపించి మరి సిఎల్ రాయుడు గారి ద్వారా, సమితి ప్రెసిడెంట్ గారి ద్వారా మరి వాటిని కూడా తీసుకురావడం జరిగింది. మరి ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్లుగా ఈ గ్రామానికి చేయని సేవ లేదు. మేము ఆయన స్ఫూర్తిగా తీసుకుని మేము మరి అక్కడ సిఎస్ఐ చర్చి నిర్మాణం నా చేత్తో, ఒంటి చేత్తో, సొంత డబ్బులతో నేను ఒక్కనే నిర్మించానని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. అదేవిధంగా సిఎస్ఐ స్కూల్ నిర్మాణానికి కూడా మరి సగం వంతు మేమే, మా అన్నదమ్ములమే మేము ఇచ్చామని చెప్పడానికి మేము గర్వపడుతున్నాం. ఇవాళ ఇక్కడ ఉన్న బస్ స్టాప్ ఇవన్నీ ఏదైతే అనుకుందో అది మా సోదరుడు స్వర్గీయ విప్లవ ప్రసాద్ గారు సొంత ఖర్చులతో నిర్మించింది ఈ యొక్క బస్ స్టాప్. అలాగే ఈ స్థలం ఇచ్చినటువంటి మరి ఇక్కడ నిర్మాణ విగ్రహాల నిర్మాణానికి స్థలం ఇచ్చినటువంటి పామర్తి కోటేశ్వరరావు గారికి మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పాపం ఆయన స్థలాన్ని దీనికి కేటాయించి ఆయన విగ్రహాలు నిర్మించుకోవడానికి కావలసినటువంటి సహాయం చేసినటువంటి గొప్ప వ్యక్తి మరి పామర్తి కోటేశ్వరరావు గారు. కానీ వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ గ్రామంలో ఆయన విగ్రహాల నిర్మాణం, అలాగే ఇవాళ శత జయంతి ఉత్సవం జరగటం అనేటువంటిది మరి పూర్తిగా సంపూర్ణంగా ఆయన యొక్క విశిష్టమైనటువంటి వ్యక్తిత్వానికి నిదర్శనంగా నేను భావిస్తున్నాను. నేను ఆయన కుమారుడుగా గొప్పలు చెప్పడం కాదు, ఒక్క సంఘటన చెప్తాను. నేను అప్పుడు బీకాం చదువుతున్నాను. మేము జంక్షన్ లో కానుమల్లో ఉంటున్నాం. అప్పుడు నేను జంక్షన్ లో వస్తే మా నాన్నగారు బస్ స్టాండ్ లో కనిపించారు. కనిపిస్తే, నాన్న నాకు ఒక 5 రూపాయలు ఇవ్వు, నేను సినిమాకి వెళ్ళాలని చెప్పి అడిగా. అలాగే అని చెప్పి నన్ను హోటల్కి తీసుకెళ్లి టిఫిన్ కాఫీ పెట్టించారు, ఇప్పించారు. ఇప్పించి బయటకు వచ్చాం. బయటకు వచ్చి బస్ స్టాండ్ లో నిలబడితే ఒక పేదవాడు బాగా మురికి బట్టలు వేసుకుని నిలబడి కూర్చుని ఉన్నాడు. భార్య ఉంది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. లేచి అయ్యా నమస్కారం అన్నాడు. ఆయన చూసి, ఏంటి బాబు ఇక్కడ ఉన్నారు ఏంటంటే, అయ్యా ఇక్కడ మేము వచ్చాము, ఛార్జీకి డబ్బులు లేక ఇక్కడ ఆగిపోయాము, మరి పొద్దున్న నుంచి ఇక్కడ ఏం ఉన్నామంటే ఏం తిన్నారంటే ఏం తినలేదన్నారు. ఏం తినలేదన్నారు. మరి ఛార్జీకి డబ్బులు లేక ఉండిపోయాం బాబు, ఎవరు సాయం చేయట్లేదు అన్నారు. అప్పుడు ఆయన 5 రూపాయలు తీసి వాళ్ళకి ఇచ్చేశాడు. వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా దండం పెట్టి బస్సు ఎక్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ నేను డబ్బులు లేవు నాకు ఇవ్వటానికి, కాబట్టి ఆయన కూడా వెనక్కి తిరిగి పద ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి హనుమాన్ జంక్షన్ నుంచి కానుమోలు 6 కిలోమీటర్లు మేము ఇద్దరు నడిచి వెళ్తున్నాం. అదే నాన్న నడిపిస్తున్నాం అంటే లేవు డబ్బులు లేవు నడిచి వెళ్దాం అన్నాడు. అదేంటంటే నేను సినిమాలు డబ్బులు అడిగితే ఇస్తానని చెప్పి వాళ్ళు ముక్కు ముక్కు తెలియని నువ్వు అలా ఇస్తావు, మళ్ళీ పైగా నన్ను నడిపిస్తున్నావు అలా అంటే అదంతే పదా అన్నాడు.
అంతే పదా, మనం కనీసం తిన్నాం, టిఫిన్ చేసాం, శక్తి ఉంది, వాళ్ళ పొద్దున్న జనం తినలేదు, వాళ్ళు నడిచి వెళ్ళలేరు కాబట్టి వాళ్ళకి బస్సులు ఇచ్చాము, మనం నడవగలం కాబట్టి నడిచి వెళ్దాం, 10ంటికి వెళ్ళి అన్నం తిందాంలే అని చెప్పి తీసుకొచ్చి, మరి నేను కోపంతో రగిలిపోయినా కానీ ఆయన ఉన్న గొప్పతనాన్ని గుర్తించే వయసు కాదు నాది ఏంటి. కాబట్టి ఆయన అంత గొప్ప వ్యక్తి అన్నప్పుడు తెలుసుకున్నా నేను. తెలుసుకుని ఆయన యొక్క అడుగు జాడల్లో నేను నడిచాను. కాబట్టి ఆయన అన్నాడు ఒకటి, అయ్యా నువ్వు ఈ కమ్యూనిస్ట్ పార్టీ వద్దు, అంబేద్కర్ వారసుడిగా నువ్వు ఉండాలి, కాబట్టి నువ్వు బాగా చదివి ఐఏఎస్ అవ్వాలి అని చెప్పి నాకు చెప్పడంతో అదే స్ఫూర్తిగా తీసుకుని నేను ఐఆర్ఎస్ ఆఫీసర్ అయ్యాను, ఐఎఫ్ఎస్ ఆఫీసర్ అయ్యాను, ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాను. నేను రాసిన ప్రతి ఎగ్జామ్ లో పాస్ అయ్యాను, ప్రతి సర్వీసు కొట్టాను. కానీ నా ఇష్టం ఇన్కమ్ ట్యాక్స్ కాబట్టి నేను ఇన్కమ్ ట్యాక్స్ లో ఉండిపోయాను. కాబట్టి ఆయనే మాకు స్ఫూర్తి. కానీ ఆయన వాళ్ళ అంతకాలం బతుకున్నాడంటే ఆయనకి జన్మనిచ్చింది, మరో జన్మ ఇచ్చింది అంబేద్కర్ గారు. మీకు తెలియదు అంబేద్కర్ గారు, ఎందుకంటే ఆయన ఎన్కౌంటర్ లో పెట్టి చంపేస్తున్నారు. అప్పుడు పళనియప్పన్ క్యాంపులో కమ్యూనిస్టులను అరెస్ట్ చేసేసి ఇవాళ నక్సలైట్లను చంపినట్టుగా అప్పుడు అందరినీ తీసుకెళ్లి చంపేస్తున్నారు. కాబట్టి ఈయన కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు. తీసుకెళ్ళి ఎక్కడున్నారో చెప్పట్లేదు, రోజులు గడుస్తున్నాయి. అప్పుడు మా అమ్మగారు మరి అక్కడ ఆయన విజయవాడలో రిపబ్లికన్ పార్టీ నాయకుడు ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు రిపబ్లికన్ పార్టీ నాయకుడు సూర్యప్రకాష్ రావు గారిని అడిగితే ఆయన రిపబ్లికన్ పార్టీ నాయకుడు కాబట్టి వెంటనే అంబేద్కర్ గారికి ఫోన్ చేశాడు. అయ్యా ఆయన మన ఎస్సీ నాయకుడు, పెద్ద కుటుంబం, మరి ఇట్లా కనపడకుండా చేశారంటే ఆయన వెంటనే స్పందించి అంబేద్కర్ గారు మరి ఇక్కడ కలెక్టర్ ఫోన్ చేశారు. నా న్యాయశాఖ మంత్రిగా ఉన్నారు అప్పుడు అంబేద్కర్ గారు, న్యాయశాఖ మంత్రిగా ఉండి కలెక్టర్ ఫోన్ చేసి వెంటనే ఆయన్ని మరి ఎక్కడున్నా ట్రేస్ అవుట్ చేసి 24 అవర్స్ లో మీరు కోర్టులో ప్రజెంట్ చేయండి అని చెప్పి కలెక్టర్కి ఆర్డర్ ఇచ్చాడు. అప్పుడు కలెక్టర్ ఎంక్వైరీ చేస్తే లక్కీగా బతుకున్నాడు, ఇంకో రోజు ఆగితే చచ్చిపోయేవాడే. కాబట్టి బతుకున్నాడు కాబట్టి విడుదల చేయండి ఇల్లీగల్ అరెస్ట్ అని చెప్పి వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే అర్ధరాత్రి జంక్షన్ లో తీసుకొచ్చి పడేస్తే ఆయన కాళ్ళు ఎముకలు, చేతులు ఎముకలు ఇరిగిపోయినాయి, నడవలేకుండా పాకుతుంటే అక్కడ వాళ్ళు గుర్తుపట్టి ఆయన హాస్పిటల్లో చేర్పించి చికిత్సిస్తే 6 నెలలు పట్టింది ఆయన మామూలు మనిషి అవటానికి. కాబట్టి అలాంటి కష్టం పడినటువంటి వ్యక్తి ఎవరి కోసం ఒక ఉద్యోగం చేసుకునే ఒక టీచరు ఉద్యోగం మానేసి కమ్యూనిస్ట్ ఉద్యమంలో, కాంగ్రెస్ ఉద్యమంలో, ఆ తర్వాత దళిత ఉద్యమాల్లో, తర్వాత టీచర్ ఉద్యమాల్లో, టీచర్ నాయకుడు కూడా ఆయన, ఉపాధ్యాయ నాయకుడు ఆయన, ఉపాధ్యాయ నాయకుడుగా మరి అనేక మందికి సర్వీస్ చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. కాబట్టి అలాంటి మహనీయుడి యొక్క శత జయంతి వాళ్ళు జరుపుకుంటున్నాం. ఈ గ్రామంలో మానదమ్ములందరూ కలిసి చేసుకుంటున్నాం. నేతాజీ గారు, తారక ప్రసాద్ గారు, మరి సత్యప్రసాద్, సుందర్ ప్రసాద్, మరి మా చెల్లెళ్ళు మనోహర్ ఝాన్సీ, అలాగే మరి ఉదయ కుమారి, మేమంతా కలిసి తండ్రి గారి యొక్క శత జయంతి ఉత్సవం చేయాలని చెప్పి కోరికతో ఇవాళ మీ గ్రామం వచ్చి ఈ రకంగా చేసుకుంటున్నాం. యాక్చువల్ గా ఎల్లుండి మా కుమారుడు యొక్క వివాహం ఉంది.
వాళ్ళు అక్కడ హైదరాబాద్ లో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు వచ్చారు లండన్ నుంచి. అయినప్పటికీ కూడా ఈ యొక్క శత జయంతి ఉత్సవం నా తండ్రి గారిది కాబట్టి నేను ఇక్కడికి బయలుదేరి రావడం జరిగింది. కాబట్టి ఇలాంటి గొప్ప కార్మిక నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు, కమ్యూనిస్ట్ నాయకుడు, టీచర్స్ నాయకుడు, ప్రజా నాయకుడు, మరి పోరాట యోధుడు, త్యాగశీలి, విద్యాధికుడు, జ్ఞానవంతుడు, ఇలాంటి ఉప్పులేటి ప్రసాదరావు గారు ఇంకా ఇంకా పుట్టాలి, సమాజానికి సేవ చేయాలి, అంబేద్కర్ బాటలో నడవాలి అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం చేస్తూ జై భీమ్. జై.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.